Hare Krishna. మనం ఈ కార్తీక మాసం సందర్భంగా ప్రతిరోజు ఈ దామోదర అష్టకాన్ని చదవాలి. సత్యవ్రతముని రాసిన ఈ దామోదర అష్టకాన్ని చదివి ప్రతిరోజు దామోదరుడికి దీపాన్ని అర్పించాలన్నమాట. ఈ కార్తీక మాసంలో మన తెలుగు రాష్ట్రాల్లో ఇంకా 15 రోజులు ఉంది దామోదర ఈ కార్తీక మాసం. ఇక్కడ ప్రకారం అయితే ఈ రోజుతో ఈ రోజు చివరి రోజు. కాకపోతే మనకి అమావాస్య నుండి అమావాస్య వరకు ఉంటుంది కాబట్టి ఇంకా 15 రోజులు ఉంది. ఈ 15 రోజులు కూడా మీరు ఈ దామోదర అష్టకాన్ని చదివి రోజు దామోదరుడికి దీపాన్ని అర్పించాలని. ఈ దామోదర అష్టకం ఏమిటి అనే దాని గురించి మనం గత క్లాసులో 3 శ్లోకాల యొక్క అర్థాన్ని చూసాము. వాటిని కేవలం చదువుదాం, వాటి తాత్పర్యం చదివేసి మిగతా వాటి యొక్క అర్థం చూద్దాం. శాశ్వతమైన ఉనికి కలవాడు అంటే ఎప్పటికీ ఉంటారన్నమాట. భగవంతుడు సచ్చిదానంద విగ్రహం, ఆయన ఎప్పటికీ ఉంటారు. పరమజ్ఞాన స్వరూపుడు మరియు పరమానంద స్వరూపుడు, సచ్చిదానంద విగ్రహం. సొరచేప ఆకృతిలో ముందుకు వెనుకకు ఊగుతున్న చెవి లోలుకలను కలిగి ఉన్నవాడు. లసత్ కుండలం, ఆయన కుండలాలు ఒక చేప ఆకృతిలో ఉంటాయి అన్నమాట. మకర కుండలాలు అంటారు కదా, అవి ఆయన పరిగెడుతుంటే ముందుకి వెనక్కి ఊగుతూ ఉన్నాయి. దివ్యధామమైన గోకులములో ఎంతో సౌందర్యవంతముగా ప్రకాశించువాడు. యశోదామాత చిలుకుతున్న వెన్నకుండను పగులగొట్టి బుట్టికి కట్టిన వెన్నకుండలో నుండి వెన్నను దొంగిలించుటమనే అపరాధము చేయుటచే భయపడి పరిగెత్తువాడు. యశోదావియోలుక దావమానం అంటే పరిగెడుతూ ఉన్నారు. కానీ అతని కంటే వేగంగా వెంటబడిన యశోదామాత చేత పరామృష్టమత్యంతతో నృత్య గోప్య చేత పట్టుబడిన వాడైనట్టే దేవాదుదేవుడైన శ్రీ దామోదరునికి నా వినయపూర్వక ప్రణామములు. ఇది మొదటి శ్లోకం. రెండవ శ్లోకం రుదంత ముహుర్నేత్ర యుగ్మం రుజంతం కరంభౌజ యుగ్మేన సాతంక నేత్రం ముహుశ్వాస కంపా త్రీరే కంకకంఠ స్థితాగ్రేవం దామోదరం భక్తిబద్ధం.
తల్లి చేతిలో కర్రను చూసి అతడు ఏడుస్తూ తన రెండు కళ్ళను తన కమల హస్తాలతో మరలా మరలా నులుముకుంటున్నాడు. భగవంతుడి చేతులు కూడా కమలం రూపంలో ఉంటాయి, కమలంలా అందమైనవి. ఆ రెండు చేతులతోటే రెండు కళ్ళని నులుముకున్నారన్నమాట. అతడి కళ్ళు భయముతో కూడి ఉన్నాయి, కొట్టిద్దేమో కర్రతోటి అని. మరియు అతడి మెడలో శంఖము వలె మూడు గీతాలు ఉన్నటువంటి ముత్యాల హారము అతడు ఏడవడం వలన త్వరితగతిన ఊపిరి పీల్చుకొనుట వలన ఊగుతూ ఉంది. అతడి ఉదరము తాడు చేత కాక తన తల్లి యొక్క విశుద్ధ ప్రేమ చేత కట్టబడింది. ఎందుకంటే ఆది అంతం లేని భగవంతుణ్ణి బంధించడం అంత సులభం కాదు. కానీ యశోదామాత ఎలా బంధించింది? ఎందుకంటే ఆమెకి ప్రేమ ఉందన్నమాట. ఆ ప్రేమ వలన బంధించగలిగింది. అటువంటి దేవాది దేవుడైన శ్రీ దామోదరునికి నా వినయపూర్వక ప్రణామములు. ఇతి దృక్స్వలీలాభిర్ ఆనందకుండే స్వఘోషం నిమజ్జంతం ఆఖ్యపయంతం తదీయేషితాజ్ఞేషు భక్తైర్జితత్వం పునా ప్రేమతస్తం శాత వృత్తివందే. ఇటువంటి బాల్యలీలల చేత గోకుల వాసులను పారవశ్యపు మడుగులో ముంచెత్తుతున్నాడు. ఇది దృక్స్వలీలాభిర్ ఆనందకుండే, ఆనందకుండ అంటే పారవశ్యపు మడుగు. గౌరవ ప్రవృత్తులు ప్రపత్తులు మిశ్రితము కాని అనన్య విశుద్ధ ప్రేమ గాఢంగా గల భక్తులకు వశమవుతాడని మహోన్నత దివ్య విజ్ఞానం కలిగిన భక్తులకు అతడు ఈ విధంగా అభయమిస్తున్నారు. సో కొంతమందికి జ్ఞానయోగ యొక్క ఆశ్రయం తీసుకుంటారు, లేకపోతే అష్టాంగ యోగం, ఇలా వేరు వేరు యోగాలు ఉన్నాయి. కానీ కృష్ణుడి ఈ లీల ద్వారా చెబుతున్నారు, నేను కేవలం భక్తి ద్వారా మాత్రమే, భక్తి యోగా చేసిన వాళ్ళకే అత్యంత సాక్షాత్కారం అనేది లభిస్తుంది అనేది ఈ లీల ద్వారా అందరికీ తెలుస్తూ ఉందన్నమాట. అట్టి దామోదర భగవానునికి మిక్కిలి ప్రేమతో నేను తిరిగి అనేక వందల సార్లు ప్రణామములను అర్పిస్తున్నాను. ఇంతవరకు చూసాం మనం గత క్లాసులో. ఈ రోజు నుండి ఇక్కడ చూద్దాం. వరం దేవ మోక్షం నా మోక్షావధింవ. సో ఇక్కడ సత్యవ్రతమని చెబుతున్నారు. మోక్షం నా, నా అంటే సంస్కృతంలో లేదు, వద్దు, కాదు.
నాకు మోక్షం వద్దు. మోక్షం మీరు వరం ఇవ్వాలంటే మీరు అనుకోవచ్చు, ఈ జన్మ మృత్యు జరా వ్యాధితో అలిసిపోయి ఉన్నాడు, ఇక మళ్ళీ జన్మ లేకుండా చేద్దాం అని. కానీ నాకొద్దు అటువంటి మోక్షావధింవ. మరి నీకు వైకుంఠ లోకాలు కావాలా? మోక్ష అవధి, అవధి అంటే చివరి అని అన్నమాట. మోక్షాన్ని కూడా చివరి మెట్టు. మోక్షాలు కూడా 5 మోక్షాలు ఉంటాయి. సాలోక్య, సార్ష్టి, సామీప్య, సారూప్య, సాలోక్య, సాయుజ్య. ఈ విధంగా సాయుజ్య అంటే భగవంతుడి యొక్క దివ్యమైన దేహం నుండి ఒక వెలుగు వస్తుంది అనమాట. దానిని బ్రహ్మజ్యోతి అంటారు. ఆ బ్రహ్మజ్యోతిలో కలిసిపోతారనమాట వాళ్ళు. వాళ్ళు వెళ్ళి వాళ్ళ ఆత్మ ఆ పెద్ద లైట్లో కలిసిపోతుంది. దానిని సాయుజ్య ముక్తి అంటారు. వాళ్ళకి జన్మ మృతి జరావ్యాధి అనేది ఉండదు. ఇంకొకటి సాలోక్య అంటే వైకుంఠ లోకాలు ఎక్కడ ఉన్నాయో ఆ వైకుంఠ లోకాల్లో వీళ్ళు నివసిస్తారు. సారూప్య, విష్ణుమూర్తికి ఏ రూపం ఉందో అటువంటి రూపం వీళ్ళకే వస్తుంది. ఆ సామీప్య, భగవంతుడికి దగ్గరగా ఉండి సేవ చేసే అవకాశం కలిగిద్ది. ఇప్పుడు మనం ఊర్లో గుడి ఉందనుకోండి, అందరూ సేవ చేస్తున్నారు, కానీ పూజారికి దగ్గరగా ఉండి సేవ చేసే అవకాశం ఉంది. మనం ఆ గర్భగుడిలోకి వెళ్ళలేం. ఆ విధంగా సామీప్య అంటే అటువంటి వాళ్ళకి భగవంతుడికి దగ్గరగా ఉండి సేవగా చేసే అవకాశం ఉంది. సారుష్టి, భగవంతుడికి ఉన్న ఐశ్వర్యాలు వీళ్ళకు కూడా దొరుకుతాయి. సో ఈ విధంగా ఇటువంటి మోక్షాలు కూడా వద్దు నాకు. ఒక మోక్షం అంటే జనరల్గా బ్రహ్మజ్యోతిలో విలీనం అవడం, అది వద్దు. అదే విధంగా వైకుంఠ లోకాల్లో ఉన్న మోక్షం కూడా నాకు వద్దు, ఒకవేళ అక్కడ సేవ లేకపోతే. సాలోక్య సాష్టి సామీప్య సారూప్యేకత్వముచ్యతే దీయమానో న గృహ్ణంతి వినా మత్సేవనం జనా. విధీయమానో ఇచ్చినా సరే న గృహ్ణంతి వాళ్ళు తీసుకోరు, వినా మత్సేవనం జన ఒకవేళ అక్కడ కనుక సేవ లేకపోతే వాళ్ళు వైకుంఠ లోకాలు కూడా వద్దంటారు. ఇదే ఇక్కడ కూడా ఈయన అంటున్నారు అన్నమాట సత్యవ్రతముని, నాకు మోక్షం వద్దు, సాయుధ్యముక్తి బ్రహ్మజ్యోతిలో కలవడం అనేది. అలాగే మిగతా 4 రకాల మోక్షాలు ఉన్నాయి కదా వైకుంఠ లోకాల్లో ఉండేవి, అవి కూడా వద్దు నాకు. నా చాన్యం ప్రోణేహం వారే శతవిక, ఇంక మిగతా వాటి గురించి మాట్లాడేది ఏంది, నాకు వైకుంఠ లోకాలే వద్దంటే ఇక్కడ మిగతా వాటి గురించి చెప్పుకునేది ఏంది అని ఆయన ఇక్కడ చెబుతున్నారు అనమాట.
ఆ విధంగా మరి ఏం కావాలి నీకు అంటే, ఇదంతే వపూర్నాద, ఓ ఇటువంటి శరీరం కలిగిన గోపాల బాలం, ఈ బాలగోపాలుడి యొక్క శరీరం సదా మే మనస్య, నా యొక్క మనసులో ఎప్పటికీ నిలిచి ఉండాలి. ఈ కృష్ణుడు చేసిన బాలలీలలు అవి ఎప్పుడూ నా మనసులో నిలిచి ఉండాలి, ఇదొక్కటే నేను కోరుకుంటుంది అని ఇక్కడ సత్యవ్రతముని చెబుతున్నారనమాట. ఇంకేం వద్దు నాకు, నాకు మోక్షం వద్దు, వైకుంఠ లోకాలు వద్దు, కేవలం ఈ బాలగోపాలుడు చేసిన లీలలు ఎప్పుడూ నా మనసులో ఉండాలి, నాకు ఆ వరమివ్వు స్వామి అని అడుగుతున్నారు. ఇదే విధంగా చైతన్య చరితామృతలో కూడా శ్రీధర్ కొలవేచ అని ఒక అరటి ఆకులు ఇవన్నీ అమ్ముకుంటూ ఉంటాడు అనమాట. అరటి ఆకులు ఆ వచ్చిన లాభంలో సగం గంగాదేవి పూజకు ఉపయోగిస్తాడు. అటువంటి వ్యక్తి కూడా, ఆయన కూడా చైతన్య మహాప్రభు ఆయన అడుగుతారు అనమాట, ఏదో ఒక వరం కోరుకో. తర్వాత ఆ సమయంలో చిన్నప్పుడు ఆయన చైతన్య మహాప్రభు చిన్నప్పుడు బ్రాహ్మణ పిల్లవాడు వెళ్ళి ఆ శ్రీధర్ కోలవేచని అడిగేవాళ్ళు అనమాట, నాకు ఈ అరిటాకులు తక్కువ ధరకి ఇవ్వని. లేదు నేను ఆల్రెడీ తక్కువ ధరకు అమ్ముతున్నా అంటే, లేదు లేదు బేరం ఆడేవాళ్ళు అనమాట, నువ్వు ఎక్కువ ధరకు అమ్ముతున్నావు, మరి ఎక్కువ ధరకు అమ్ముతున్నావు అంటే వేరే షాప్లో తీసుకో, లేదు లేదు నీలాంటి మంచి దుకాణదారుడు అంటే వేరే షాప్కి ఎందుకు వెళ్ళాలి, నువ్వే ఇవ్వు, ఇట్లా అని బేరమాడి బేరమాడి తీసుకెళ్లే వాళ్ళు అనమాట. తర్వాత చైతన్య మహాప్రభు ఆయన అక్కడ నవద్వీపంలో ఉన్న వాళ్ళందరికీ అర్థమైంది ఈయనే సాక్షాత్తు భగవంతుడు అని చెప్పి. ఆ సమయంలో ఒక మహాప్రకాశ లీల చేశారు. విష్ణుమూర్తి యొక్క సింహాసనం మీద కూర్చొని అందరూ గంగా నది నీటితోటి అభిషేకం చేసిన తర్వాత భక్తులందరికీ వరాలు ఇచ్చారన్నమాట. ఆ సమయంలో శ్రీధర కొలవేచి అని పిలుస్తారన్నమాట. పిలిచి నీకేం కావాలి అడుగు, నేను రాజుని చేస్తా. నాకు వద్దండి, నాకు రాజు ఎందుకు, నీకు అష్టసిద్ధులు ఇస్తాను, వద్దు వద్దు, నవనిధులు ఇస్తాను, వద్దు. ఆయనకు దరిద్రుడు అనమాట, అసలు ఏమి లేదు ఇంట్లో. ఆయనకు ఉండేది ఒక పంచె, ఆ పంచె కూడా చిరిగిపోయిన కాడల్లా ముడులు వేసుకునేవాడు. ఆ ముడులు వేసి, ఆ పంచెలో ముడులు ఎక్కువ ఉంటాయి గుడ్డ కంటే. ఒక లోటా ఉండిద్ది, అన్నిటికీ నీళ్లు తాగడానికి, స్నానం చేయడానికి, అన్నిటికీ అదే, ఇంకేమీ ఉండదు ఇంట్లో. ఎప్పుడూ జపం చేస్తూ ఉంటాడు. ఇది తీసుకో అది తీసుకో అంటే నాకేమీ వద్దు, నేను సంతోషంగా ఉన్నాను. మరి ఏం కావాలి నీకంటే, ఎప్పుడు ఆ బ్రాహ్మణ పిల్లవాడు నా దగ్గరకు వచ్చి అరిటాకుల గురించి బేరం ఆడేవాడు కదా, ప్రతి జన్మలో నాకు ఆ లీల కావాలి, మీకు అంతకు మించి ఏమీ వద్దు, ఆ లీల ఎప్పుడూ నా మనసులో ఉండాలి, నేను ఆ లీలలో ఎప్పుడూ పాల్గొనాలి, ఇది ఒక్కటే నాకు కావాల్సిందని అడుగుతారనమాట. సత్యవ్రతముని కూడా కొంచెం అలాగే ఇటువంటి ఇక్కడ కూడా నాకు మోక్షం వద్దు, వైకుంఠ లోకాలు కూడా వద్దు, మరి ఏం కావాలి? ఆ కృష్ణుడి యొక్క బాలలీలలు ఎప్పుడూ నా మనసులో నిలిచి ఉండాలి. మనం కూడా ఆ విధంగా కోరుకోవచ్చు. నిలిచి ఉండాలంటే ఫస్ట్ మనకు తెలిసి ఉండాలి. సో మనం వేరు వేరు కృష్ణుడు దేవాది దేవుడు శ్రీకృష్ణుడు అనే పుస్తకం ఉంది. ఆ పుస్తకంలో మళ్ళీ మళ్ళీ చదువుతూ వాటిని మనం ఎప్పుడు స్మరించుకోవాలి. ఓ దేవా, నీవు అన్ని రకాల వరములను ఇవ్వడానికి సమర్థుడు అయినప్పటికీ నేను నిరాకార ముక్తిని గాని, వైకుంఠంలో శాశ్వత జీవితం నిచ్చే సర్వోత్తమ ముక్తిని గాని, నవవిధ భక్తి ద్వారా పొందదగిన మరెటువంటి వరమును గాని కోరను. నేను కేవలం బృందావనములో బాలగోపాలునిగా ఈ నీ రూపము సర్వదా నా హృదయములో ప్రకటితము కావాలని కోరుకుంటున్నాను. ఇంతకంటే మరే వరమైనను నాకేమి ప్రయోజనం? ఈ విధంగా అంటున్నారు అన్నమాట. ఐదవ శ్లోకంలో ఇదంతే ముఖం భోజం అత్యంత నీలై కృతం కుంటలై స్నిగ్ధ రక్తైచ గోప్య ముహుచుంబితం బింబ రక్తాదరం మే మనస్యావిరస్తమమలం లక్ష్యలాభే. సో ఈ ఐదవ శ్లోకంలో చెబుతున్నారు. ఈ ఐదవ శ్లోకంలో భగవంతుడి యొక్క ముఖరూపాన్ని స్మరించుకుంటున్నారు అనమాట. భగవంతుడి యొక్క శ్రీముఖాన్ని ఆయన మనసులో స్మరిస్తున్నారు. మీ యొక్క ముఖం ఇదంతే ముఖ అంబుజ, అంబుజ అంటే కమలం, తామర పువ్వు, తామర పువ్వు లాంటి అందం కలిగిన ముఖం మీది. ఆ ముఖంని అత్యంత నీలై వృతం కుంటలై, మరి ఆ ముఖం చుట్టూ ఏముంది? వృతం అంటే చుట్టూతా ఉంది. ఏముంది? కుంటలై అంటే ఆ జుట్టు, మీ తల మీద ఉన్న జుట్టు మీ ముఖం చుట్టూ ఎలా తామర పువ్వు చుట్టూ తేనెటీగలు ఉంటాయో ఆ తామర పువ్వులో ఉన్న తేనెటీగని తేనెని పీల్చుకోవడానికి అదే విధంగా మీ ముఖం చుట్టూ ఈ జుట్టు ఉంది, ఉంగరాల జుట్టు. ఆ వ్రతం కుంటలై స్నిగ్ధ, మరి ఆ జుట్టు ఎలా ఉంది? స్నిగ్ధ అంటే ప్రకాశిస్తుంది, బాగా మెరిసిపోతుంది. మనకి టీవీలో కూడా అడ్వర్టైజ్మెంట్లు ఇస్తారనమాట, ఈ షాంపూ వాడండి, ఈ షాంపూ వాడితే మీ జుట్టు మెరుస్తూ ఉంటుంది అని ఇలా పై నుండి కిందకి ఒక మెరుపులాగా వస్తూ ఉంటుంది.
వాళ్ళు యాక్చువల్గా కేవలం అడ్వర్టైజ్మెంట్ కోసమే. నిజంగా ఎవరైతే అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారో ఆ హీరోయిన్ కనుక మనం నిజంగా చూస్తే వాళ్ళ జుట్టు అలా ఉండదు, వేరుగా ఉంటుంది. కానీ భగవంతుడి జుట్టు అలా కాదనమాట, స్నిగ్ధ ప్రకాశిస్తూ ఉంది అది. వ్రతం కుంటలై స్నిగ్ధ రక్తశ్చ గోప్య, ఒక రకమైన కొంచెం ఎరుపు రంగు కూడా కొంచెం ఎరుపు ఉందన్నమాట. అందులో ఆ నలుపులో కొంచెం ఎరుపు ఉంది. అలాగే ఆయన నీలమేఘ శ్యామవర్ణుడు. అందుకే ప్రభుపాదులు వారు ఒకసారి ఆఫ్రికాలో క్లాస్ ఇస్తూ ఉంటారన్నమాట. క్లాస్ ఇస్తూ ఉంటే కృష్ణుడి యొక్క రంగు నలుపు అని చెబుతారనమాట. ఆఫ్రికాలో నల్ల జాతీయులు ఎక్కువ ఉంటారు. వాళ్ళందరూ క్లాసులో ఎక్కువ మంది ప్రభుపాదులు వారి ముందు కూర్చున్న వాళ్ళలో ఎక్కువ మంది ఆ నల్ల జాతీయులు అన్నమాట. వాళ్ళందరూ ఆనందపడ్డారు, భగవంతుడి రంగు మన రంగు అని చెప్పి అనగానే ప్రభుపాదులు వారు వెంటనే చెప్పారనమాట, ఏ మీ రంగు కాదు ఇది, ఇది వేరే రంగు, మీ నలుపు కాదు ఇది. వర్షాకాలంలో ఈ మబ్బులు వస్తాయి కదా, ఆ నీలమేఘ ఆ రంగుని కొంచెం పోల్చవచ్చు అన్నమాట కృష్ణుడి యొక్క. అదే అత్యంత ఆకర్షణీయమైన కలర్ అన్నమాట అది రంగు. దాన్ని వేరే ఏ రంగుతో పోల్చలేము. కాకపోతే వర్షాకాలంలో ఆ మేఘాల యొక్క రంగుతోటి కొంచెం పోల్చవచ్చు అని చెబుతారు. ఆ విధంగా భగవంతుడి యొక్క శ్రీముఖం మీద ధ్యానం చేస్తున్నారనమాట. మీ ముఖం ఉంది, అలాగే ఆ ముఖం చుట్టూతా జుట్టు ఉంది, అది కూడా జుట్టు ప్రకాశిస్తుంది. ఆ రక్తైత్య గోప్య గోపి గోపి అంటే గోపి యశోదామాత. ఆమె ఏం చేస్తున్నారు? ముహుచుంబితం, మళ్ళీ మళ్ళీ కృష్ణుడికి ముద్దు పెడుతూ ఉందన్నమాట. ఆయన బొగ్గల మీద ముద్దు పెట్టడం వల్ల బొగ్గలన్నీ కూడా ఎర్రగా కందిపోయి ఉన్నాయి. ముహుచుంబితం బింబ రక్తాదరమ్మే. అలాగే ఆయన యొక్క అధరాలు పెదవులు బాగా పండిన దొండపండులా ఉన్నాయన్నమాట. ఆయన అధరాలు పండిన దొండపండుల, బింబ అంటే దొండకాయ. ముహుచుంబితం ఆయన యొక్క బుగ్గల్ని మళ్ళీ మళ్ళీ యశోదామాత ముద్దు పెట్టుకోవటం వల్ల ఎర్రగా కంది ఉన్నాయి. అలాగే అధరాలు కూడా ఎరుపు రంగులో ఉన్నాయి. మనస్య వీర విరస్త అమలం.
నాకు ఈ విధంగా మనసులో ఈ ముఖం ఎప్పుడు నా మనసులో ఉండాలి. లక్ష లాభై నాకు అలం లక్ష లాభై, నాకు ఇంకా లక్షల లక్షల లాభాలు ఇచ్చినా సరే నాకు వద్దు స్వామి, నాకు కేవలం ఈ భగవంతుడి యొక్క శ్రీముఖం నా మనసులో ఉండాలి, అంతకు మించి ఇంకా ఏమీ అవసరం లేదు అని చెబుతున్నారు అన్నమాట. ఓ స్వామి, నీ మెత్తని నల్లని కురులతో చుట్టుబడిన నీ ముఖ పద్మమును యశోదామాత మరలా మరలా ముద్దులాడుతుంది. మరియు నీ పెదవులు బింబాఫలముల వలె ఎర్రగానున్నవి. నీ ముఖ పద్మము యొక్క ఈ సుందర దృశ్యం నా హృదయంలో సదా ప్రకటితమగుగాక. నాకు వేలకు వేల ఇతర వరముల వలన ఉపయోగమేమీ లేదు. ఈ విధంగా సత్యవ్రతముని దీని గురించి చెబుతున్నారు. దాని తర్వాత శ్లోకంలో ఆ విధంగా భగవంతుణ్ణి స్మరించుకున్న తర్వాత నామ సంకీర్తన చేయాలన్నమాట. భగవంతుడి యొక్క నామాలని ఉచ్చరించాలి. అందుకే 7వ శ్లోకంలో అన్ని నామాలే ఉన్నాయి. నమో దేవ, ఓ దేవ, దామోదర, అనంత, విష్ణు, ప్రభో, ఈ విధంగా వేరు వేరు పదాలతోటి భగవంతుడి యొక్క నామాలని చెబుతూ ఉన్నారన్నమాట 6వ శ్లోకంలో. ఇది 6వ శ్లోకం. నమో దేవ దామోదర్ అనంత విష్ణు. ఈ విధంగా నామ సంకీర్తన ఎందుకు చేస్తున్నారంటే ఈ నామ సంకీర్తన అనేది పరమ సాధనం అన్నమాట. మనం రోజు ఇంట్లో దీపారాధన చేయొచ్చు, భగవంతుడికి దీపం వెలిగించవచ్చు, ఆయనకి చామర వీచవచ్చు. దానికంటే శ్రేష్టమైనది, దానికంటే ఈ కలియుగంలో ఉత్తమమైనది జపం చేయడం అన్నమాట. లేకపోతే మనం యాత్రకు వెళ్ళి రావచ్చు, దానికంటే ఉత్తమమైనది ఈ ఇంట్లో కూర్చొని జపం చేయటం. అలాగని యాత్రకు వెళ్ళొద్దని కాదు, వెళ్ళి రావటం వల్ల మన జపం ఇంకా ఎక్కువ వృద్ధి చెందుతుంది, అందుకని వెళ్తాం. కానీ జపం అనేది అన్నిటికంటే కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ అన్నమాట. ఉపవాసం ఉంటాం, ఉపవాసం కన్నా జపం చేయడం అనేది ఎక్కువ ఇంపార్టెంట్ అన్నమాట. ఈ విధంగా ఏ రకాలైన సాధనలు ఉన్నా సరే ఈ కలియుగంలో పరమ సాధన అనేది నామ సంకీర్తన, రోజు జపం చేయడం అనేది.
అందుకే ఇక్కడ కూడా భగవంతుడి యొక్క ముఖాన్ని స్మరించుకున్న తర్వాత సత్యవ్రతముని నామ సంకీర్తన చేస్తున్నారు. నమో దేవ దామోదర అనంత విష్ణు ప్రభు, ఈ విధంగా నామ సంకీర్తన చేసి, ఆ నామ సంకీర్తనలో కూడా ఎందుకు చెబుతున్నారు దామోదర అంటే, ఆ దామోదరుడు భక్తవత్సలుడు, భక్తుల కోసం ఏదైనా చేస్తారు. అదే విధంగా నా గురించి కూడా మీరు ప్రసన్నమవ్వండి స్వామి అని దామోదర భక్త ఇక్కడ యశోదామాత కోసం రోలికి కట్టివేయబడ్డారనమాట. అంత దాకెళ్తారు భక్తుల తృప్తి. యశోదామాత మొదట అనుమతించలేదు, ఎలా కట్టేస్తావు నన్నని. ఆమె ఎన్ని తాడులు వేసినా సరే 2 వేళ్ళ దూరం ఉంటూనే ఉంది. ఇక నా చివరికి సరే నా భక్తురాలు శ్రమిస్తుంది అని చెప్పి సరే అని అంగీకరించారనమాట కట్టివేయబడటానికి. భక్తుల కోసం ఏదైనా చేస్తారు. శ్రీరంగంలో ఒక బ్రాహ్మణుడు ఉంటారనమాట. ఆ బ్రాహ్మణుడు కూడా నిరక్షరాస్యుడు. వాళ్ళ గురువు గారు చెప్పారు, రోజు 700 శ్లోకాలు భగవద్గీత చదువు అని. ఆయన చెప్పారు, స్వామి నాకు ఉచ్చరించడం రాదు, నాకు సరిగా చదవడం రాదు, ప్రయత్నించని చెప్పారనమాట. ఆ విధంగా రోజు మండపంలో కూర్చొని గుడిలో 700 శ్లోకాలు ఆయనకు చేతనైన విధంగా చదివేసి వెళ్ళిపోయేవాడు. మిగతా బ్రాహ్మణులందరూ ఆయన చూసి నవ్వుతూ ఉండేవాళ్ళు అనమాట. చూడు సరిగా చదవటం రాదని చెప్పి. వాళ్ళందరూ పండితులు, వేద పండితులు ఈ విధంగా. ఆ సమయంలో చైతన్య మహాప్రభు చతుర్మాసం కోసం శ్రీరంగం వెళ్ళారనమాట. చతుర్మాసం అంటే ఈ వర్షాకాలం 4 నెలలు. ఆ 4 నెలల్లో సన్యాసులు ఎక్కడున్నారో అక్కడే ఉండిపోతారు, వాళ్ళు ప్రయాణం చేసేవాళ్ళు కాదు. అది ఆ సమయంలో ఈయన ఉండటం వల్ల ఈ బ్రాహ్మణుని చూశారు చైతన్య మహాప్రభు. చూసి ఆయన చదువుతూ ఉంటారు, ఆయన కళ్ళలో నుండి కన్నీరు, ఆయన నేత్రాల నుండి అసువులు వస్తూనే ఉండేవన్నమాట, కన్నీళ్ళు వస్తూనే ఉండేవి. అది చూసి చైతన్య మహాప్రభు అడిగారు అన్నమాట, ఏమైంది నీకు, ఎందుకు నువ్వు ఏడుస్తున్నావు, ఎందుకు నీ కళ్ళమ్మ నీరు వస్తున్నాయి అంటే, మా గురువు గారు ఇలా చెప్పారు.